అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ప్రత్యేకమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇది ఆధ్యాత్మికంగానే కాదు, ఖగోళపరంగా కూడా చాలా అరుదైనది. మరీ ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జరగబోయే ఒక అద్భుతమైన సంఘటన గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఒక్కసారి ఆలోచించండి, ఒకే ఒక్క సంవత్సరంలో స్వర్గానికి వెళ్లే అవకాశం రెండుసార్లొస్తే ఎలా ఉంటుంది? వినడానికే చాలా ఆశ్చర్యంగా ఉంది కదూ? కాని ఇది కేవలం ఊహ కాదు. అవును, ఆ అద్భుతమైన అరుదైన అవకాశం మనకు రాబోయే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోనే వస్తోంది. అయితే మన హిందూ క్యాలెండర్ ఉంది కదా, ఈ చాంద్ర సౌరమాన క్యాలెండర్ లెక్కల్లో ఒక చిన్న తేడా రావడం వల్ల మనందరికీ ఎంతో పవిత్రమైన ముక్కోటి ఏకాదశి పండుగ రెండు వేల ఇరవై ఐదులో ఏకంగా రెండుసార్లొస్తోందన్నమాట. అవును, మీరు విన్నది నిజమే. మొదటిది జనవరి పది శుక్రవారం రోజు, మళ్ళీ అదే సంవత్సరం చివర్లో డిసెంబర్ ముప్పై మంగళవారం. అంటే ఒకే ఏడాదిలో రెండు అవకాశాలు. ఇది అంత స్పెషల్ కదా. సరే, అసలు ఎంత గొప్పగా చెప్పుకుంటున్నా ఈ ముక్కోటి ఏకాదశి అంటే ఏమిటి? ఈ పండుగకి ఇన్ని పేర్లు ఎందుకున్నాయి? ఆ పేర్ల వెనుక ఉన్న అసలర్థమేంటో ఇప్పుడు వివరంగా చూద్దాం.
ముందుగా వైకుంఠ అనే పదాన్ని తీసుకుందాం. సంస్కృతంలో వి అంటే లేనిది, కుంఠ అంటే ఆందోళన లేదా ఆటంకం. సో వైకుంఠం అంటే ఏ చింత, ఏ ఆటంకమూ లేని ప్రదేశమన్నమాట. అది ఎప్పటికీ ఆనందంగా, ఐశ్వర్యంతో నిండి ఉండే శ్రీ మహావిష్ణువు నివాసం. మనందరికీ అదే కదా అల్టిమేట్ స్పిరిచువల్ డెస్టినేషన్.
ఇక ఏకాదశి, ఏకంటే ఒకటి, దశి అంటే పది, కలిపితే పదకొండు. ఇది కేవలం క్యాలెండర్లో ఒక నంబర్ కాదు, ఇదొక గొప్ప ఆధ్యాత్మిక సాధన. యోగశాస్త్రం ప్రకారం మనకు పదకొండు ఇంద్రియాలుంటాయి. ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, క్రియలు పదకొండవదే అయిన మనస్సు. ఈ రోజున వాటన్నింటినీ బయటి ప్రపంచం నుంచి వెనక్కి తిప్పి మనస్సుని దేవుడి మీద లగ్నం చేయడమే ఏకాదశి. మరి మనం తెలుగువాళ్లం ఎక్కువగా వాడే పేరు ముక్కోటి ఏకాదశి. ముక్కోటి అంటే మూడు కోట్లని చాలామంది అనుకుంటారు, కాని కాదు, ముప్పై మూడు కోట్లు. ఈ ఒక్క పవిత్రమైన రోజున ముక్కోటి దేవతలందరూ భూలోకానికి దిగివచ్చి వైకుంఠ ద్వారం ద్వారా శ్రీ మహావిష్ణువుని దర్శించుకుంటారని మన ప్రగాఢమైన నమ్మకం. ఆ పేరు వింటేనే అర్థమవుతోంది కదా ఆ రోజు ఎంత పవర్ఫుల్ అనేది. సరే, ఇంతకీ ఈ పండుగకు, ఈ వ్రతానికి ఇంత ప్రాముఖ్యత, ఇంత శక్తి ఎలా వచ్చాయి? దీని వెనుక ఉన్న పురాణ కథలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పద్మపురాణంలో ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ ఉంది.
మురాసురుడు అనే రాక్షసుడితో భీకర యుద్ధం చేసి అలసిపోయిన శ్రీ మహావిష్ణువు ఒక గుహలో సేదతేరుతూ ఉంటారు. ఇదే అదనుగా భావించిన ఆ మురాసురుడు నిద్రిస్తున్న విష్ణువుపై దాడికి సిద్ధపడతాడు. కాని సరిగ్గా అదే క్షణంలో విష్ణుమూర్తి శరీరం నుండి ఒక అద్భుతమైన తేజస్సు ఒక దేవత రూపంలో బయటకు వచ్చి తన ఉగ్రమైన చూపుతో ఆ రాక్షసుణ్ణి అక్కడికక్కడే బూడిద చేసేస్తుంది.
ఇక ఇక్కడే అసలు విషయముంది. నిద్రలేచిన విష్ణుమూర్తి ఇదంతా చూసి ఆమె పరాక్రమానికి ఎంతో సంతోషించి ఆమెకు ఏకాదశి అని పేరు పెట్టి ఒక వరం కోరుకోమంటారు. అప్పుడా దేవత, స్వామీ, ఎవరైతే ఈ ఏకాదశి రోజున ఉపవాసముండి నిన్ను భక్తితో పూజిస్తారో వాళ్ల పాపాలన్నీ పోయి వాళ్లకు వైకుంఠ ప్రాప్తి కలగాలి అని వరమడుగుతుంది. శ్రీహరి వెంటనే తథాస్తు అని దీవిస్తారు. చూసారా, ఆ రోజునుండే ఏకాదశి ఉపవాసం పాపాలను పోగొట్టి మోక్షాన్ని ఇచ్చే మార్గంగా స్థిరపడింది. పురాణ కథలు అద్భుతంగా ఉన్నాయి. కాని ఈ పండుగలో ముఖ్యమైన ఆచారం ఉపవాసం. దీని వెనక ఏమైనా సైన్సుందా? ఏమో, ఇది మన పూర్వీకులు కనిపెట్టిన ఒక రకమైన బయోహ్యాక్ ఏమైనా అయ్యుండొచ్చా? దీని గురించి భవిష్య పురాణంలో ఒక నమ్మకముంది. అదేంటంటే, ఏకాదశి రోజున పాపానికి ప్రతిరూపమైన పాపపురుషుడు అన్నంలో, అంటే బియ్యపు గింజల్లో దాక్కుంటాడట. అందుకే ఆ రోజు అన్నం తింటే పాపాన్ని తిన్నట్టే అని భావిస్తారు. ఉపవాసంలో అన్నం తినకపోవడానికి ఇదొక ముఖ్య కారణం. ఇది మన ప్రాచీన నమ్మకం. సరే, మరి మోడ్రన్ సైన్స్ ఏం చెబుతోంది? ఆశ్చర్యంగా, మనం పదహారు గంటల కంటే ఎక్కువసేపు ఏమీ తినకుండా ఉన్నప్పుడు మన బాడీలో ఒక అద్భుతమైన ప్రాసెస్ మొదలవుతుంది. మన కణాలు వాటిని అవే శుభ్రం చేసుకోవడం ప్రారంభిస్తాయి. చూసారా, మన పాత నమ్మకానికి కొత్త సైంటిఫిక్ రీసెర్చ్కి మధ్య ఎంత మంచి కనెక్షనుందో. సైంటిస్టులు ఈ ప్రాసెస్కి ఒక పేరు పెట్టారు. అదే ఆటోఫేజీ. కొంచెం వింతగా ఉంది కదా పేరు? దీని అర్థం చాలా సింపుల్. గ్రీకులో ఆటో అంటే సెల్ఫ్, ఫాజీ అంటే తినడం. అంటే మన శరీరం దానంతట అదే తనని తాను శుభ్రం చేసుకుంటోంది. ఎలాగంటారా? మనం ఉపవాసమున్నప్పుడు బాడీలో పాడైపోయిన సెల్స్ ఉంటాయి కదా, వాటిని గుర్తించి వాటిని తినేసి ఎనర్జీగా మార్చుకుంటుంది. ఆ ఖాళీ అయిన ప్లేస్లో మళ్లీ కొత్త హెల్దీ సెల్స్ని తయారుచేస్తుంది. సింపుల్గా చెప్పాలంటే ఏకాదశి ఉపవాసం మన బాడీకి ఒక ఫుల్ సర్వీసింగ్ లాంటిది, ఒక డీప్ క్లీన్, ఒక రీసెట్ బటన్ నొక్కినట్టు. సరే, ఇప్పుడు ఈ పండుగను మన సౌత్ ఇండియాలోని ఫేమస్ టెంపుల్స్లో ఎంత వైభవంగా చేస్తారో చూద్దాం. భూమి మీద స్వర్గంలా అనిపించే ఆ ప్రదేశాలకు మనసుతో ఒక చిన్న యాత్ర చేసొద్దాం. మన తెలుగు రాష్ట్రాల్లో ముక్కోటి ఏకాదశి అనగానే ఇంక వేరే ఆలోచనే లేదు. ముందుగా గుర్తొచ్చేది తిరుమల. ఆ ఒక్కరోజు వైకుంఠ ద్వారదర్శనం కోసం లక్షల మంది భక్తులు పోటెత్తుతారు.
ఇక తమిళనాడులోని శ్రీరంగం.
భూలోక వైకుంఠం అని పిలుచుకునే ఈ క్షేత్రంలో అయితే ఈ పండుగను ఒకరోజు రెండు రోజులు కాదు, ఏకంగా ఇరవై ఒక్క రోజులపాటు అంగరంగ వైభవంగా జరుపుతారు. తరువాత మన భద్రాచలం. పవిత్ర గోదావరి నది ఒడ్డున ఆ రోజు జరిగే తెప్పోత్సవం, అది మాటల్లో వర్ణించలేం, చూసి తీరాల్సిందే. ఈ మూడు ఆలయాల్లో జరిగే వేడుకల్ని ఒక్కసారి పోల్చి చూస్తే తిరుమలలో పది రోజులపాటు వైకుంఠ ద్వారదర్శనం ఉంటుంది. స్వామివారి స్వర్ణ రథోత్సవం కన్నుల పండుగగా ఉంటుంది. శ్రీరంగంలో ఇరవై ఒక్క రోజులపాటు వేదపారాయణం చేస్తూ ఆ రోజు స్వామివారికి అమూల్యమైన రత్న కవచాన్ని అలంకరిస్తారు. ఇక భద్రాచలం స్పెషాలిటీ ఏంటంటే గోదావరిలో జరిగే తెప్పోత్సవంతో పాటు అక్కడి గిరిజన సంస్కృతిని చూపిస్తూ ఉత్సవాలు కూడా చాలా ఘనంగా చేస్తారు.
ముగింపుగా ఈ పండుగలోని అసలు తత్వాన్ని చెప్పే ఒక మాట: చుట్టూ తినడానికి అన్ని సమృద్ధిగా ఉన్నప్పుడు, దేనికి కొరత లేనప్పుడు మన ఇష్టపూర్వకంగా ఉపవాసముండటమే నిజమైన వైకుంఠ ఏకాదశి. అంటే భౌతికమైన వాటిని వద్దనుకోవడం ద్వారానే అనంతమైన ఆధ్యాత్మిక సంపదను పొందగలుగుతాం. మరి రెండువేల ఇరవై ఐదులో రాబోయే ఈ రెండు అద్భుతమైన అవకాశాలను మనం ఎలా సద్వినియోగం చేసుకోబోతున్నాం? ఆలోచించండి.